పహల్గామ్ ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంది. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ పీఓకేలోని 9 ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది. ఈ దాడులపై భారత రక్షణ విదేశాంగ శాఖ మీడియాకు బ్రీఫింగ్ ఇచ్చింది. Colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh operation గురించి మీడియాకు వివరించారు. Indian Air Force wing commander Vyomika Singh చిన్నప్పటి నుంచే పైలట్ కావాలని కలలు కన్నారు. చదువుకునే రోజుల్లోనే ఆమె ఎన్సీసీలో చేరారు. ఇంజనీరింగ్ విద్యను పూర్తి చేసి భారత వైమానిక దళంలో హెలికాప్టర్ పైలట్గా తన కెరీర్ను ప్రారంభించారు. 2019 డిసెంబర్ 18న ఆమె ఫ్లయింగ్ బ్యాచ్లో శాశ్వత కమిషన్ హోదా పొందారు. జమ్మూ కాశ్మీర్, ఈశాన్య రాష్ట్రాల్లోని ఎంత ఎత్తైన ప్రాంతాలతో పాటుగా అత్యంత సవాళ్లతో కూడిన ప్రాంతాలలో ఆమె చేతక్, చీతా హెలికాప్టర్లను నడిపారు. ఎన్నో రెస్క్యూ ఆపరేషన్లలో పాల్గొన్నారు.